కీసర గుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి సందర్భంగా జరిగే ఆరవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు జరిగే బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లపై కీసరగుట్టలోని కళ్యాణ మండపంలో జిల్లా కలెక్టర్ గౌతమ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమీక్ష సమావేశంలో M L A Chamakura Mallareddy, Z P chairman Sarath Chandra Reddy, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అధికారులు పాల్గొన్నారు. మల్లారెడ్డి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ శివరాత్రికి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లలో వాటర్, మజ్జిగ ఏర్పాట్లు చేయాలని, పార్కింగ్ సమస్య లేకుండా చర్యలు తీసుకోవాలని ఆయన తెలిపారు.
ఓన్లీ పాసెస్ ఇచ్చిన వాళ్ళు, విఐపి వెహికల్ పాస్ ప్లస్ దర్శనం పాస్ ఇచ్చిన వాళ్ళు అక్కడ పార్క్ చేసుకొని వెహికల్ అయితే ఇక్కడ అక్కడ వెహికల్ వెహికల్ ఇక్కడ సార్. ఆ లైన్ నుండి అటు వచ్చేస్తారు.
రావటమే అటు దారి.
అటు దారి ఉంది సార్, అటు పెద్ద దారి. అగో ఆ లైన్, ఆ బారికేడ్ అంతా అక్కడికి సార్. ఆ స్టార్టింగ్లో కలుస్తుంది సార్.
మళ్ళీ రాలే.
ఆ, అయితే మనము ఒకసారి మనం ఏమనుకున్నామంటే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ విఐపిని కూడా దాంట్లో మనం మెర్జ్ చేద్దాం.
ఏమైంది?
కేసరగిరి ప్రసన్నాంజనేయ స్వామి నమః. కర్పూరానంద దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాజనం నమస్కారం.
కూడా మనకి ఇక్కడ ఎస్టాబ్లిష్డ్ ప్రోటోకాల్ అయితే ఉంది. ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది కూడా అధికారులందరూ కూడా దానికి సరిపడా ప్రిపరేషన్స్ చేసుకున్నారని అనుకుంటున్నాము. ప్రజాప్రతినిధులకు, స్థానిక ఎమ్మెల్యే గారికి, జెడ్పీ చైర్పర్సన్ గారికి, మరియు మూడు చింతలపల్లి జెడ్పీటీసీ గారికి, మరియు ఇతర ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ, డీసీ ప్రత్యేకంగా డీసీపీ గారికి thank you.
పాత జిల్లా, కొత్త జిల్లాకు అంతా కూడా మనకు పెద్ద క్షేత్రం. అందరూ కూడా భక్తులు చాలా పెద్ద ఎత్తున వస్తారు, ఉపవాసాలతో వస్తారు. కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఎవ్రీ ఇయర్ లిస్ట్ ప్రకారం అందరూ పోలీస్ అధికారులు, వాటర్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు, బాగా చేస్తున్నారు, ఇంకా బాగా చేయాలి. ఎందుకంటే రోజు రోజుకు అభివృద్ధి చెందుతున్న టెంపుల్ కానీ భక్తులు ఎక్కువ వస్తున్నారు, కానీ ఆ భక్తుల తగ్గట్టు ఫెసిలిటీస్ పెరుగుతలేవు. ఇంకా జర పెంచాలి. మనం చేసేది జాతర కోసమే కాబట్టి ఐదారు రోజులకే కాబట్టి స్పెషల్గా కేర్ తీసుకొని స్పెషల్ టీంలను వేసి వాటర్ కానీ కరెంట్ కానీ ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ చేస్తే బాగుంటుంది. దానికి తోడు ఇక్కడ ఎవ్రీ ఇయర్ కూడా పాస్లో కూడా ఎక్కువవుతుంది. మా పోలీసులేమో వాళ్ళ పాసులు వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళే ఇచ్చుకుంటారు. ఇక్కడ చైర్మన్ ఏమో వాళ్ళే కొన్ని పాసులు తీసుకుంటారు, వాళ్ళ కుటుంబాలకి ఇచ్చుకుంటారు. మా నాయకులేమో మొత్తం మేడ్చల్ జిల్లాలోనే చాలా పెద్ద నాయకులు ఉన్నారు, కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ, చైర్మన్లు కానీ, సీనియర్ మాజీ సర్పంచ్లు కానీ వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకు కూడా పాసులు ఇస్తే బాగుంటుంది. స్థానిక నాయకులు కాబట్టి వాళ్ళు వాళ్ళు వచ్చి ధర్మదాస్.